పనికి నా ఫోను నీళ్ళలో పడి స్విచ్ ఆఫ్ అయిపోయింది అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే సుశీల అయితే ఇంకోసారి మీనా చేసిన పని అని అన్నావనుకో ఊరుకునే ప్రసక్తే లేదు అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక బాలు అయితే వస్తూ ఉంటాడు. ఇక బాలుని చూసి రోహిణి అయితే వామ్మో, ఇప్పుడు బాలు వచ్చి ఏం జరిగిందని అడుగుతాడు. అప్పుడు నేను ఇలాగన్నానని అమ్మమ్మ బాలుతో చెప్పారంటే చాలు, ఇక బాలు అస్సలు కూడా ఊరుకోడు. నన్ను ఏదో ఒకటి అనే వరకు అతని నోరు కుదురుగా ఉండదు. పైగా అసలే నేనేమన్నా మా మావయ్య విషయంలో అబద్ధం చెప్తున్నానేమో అని ముందు నుంచి అనుమానంగానే ఉంది నా మీద. ఇప్పుడు బాలుని కదిలించుకోవడం కూడా అనవసరమే అని అనుకుంటూ అప్పుడే రోహిణి లోపలికి వెళ్ళిపోతుంది. ప్రభావతి కూడా బాలుని చూసి లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక సుశీల, మీనా వీళ్ళిద్దరింటి సడన్గా లోపలికి వెళ్ళిపోతున్నారు అని అనుకుంటూ వెనక్కి తిరిగి చూసేసరికి బాలు అయితే వస్తూ ఉంటాడు. మీ ఆయన్ని చూసి వాళ్ళిద్దరూ కూడా తోక ముడిచారు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా రోహిణి అయితే మనోజ్ దగ్గరికి వెళ్తుంది. మనోజ్ మనోజ్, నా ఫోను నీళ్ళల్లో పడిపోయి స్విచ్ ఆఫ్ అయిపోయింది, వెంటనే నా ఫోన్ని నేను రిపేర్కి ఇవ్వాలి అని అంటూ ఉంటుంది రోహిణి. అయ్యో రోహిణి, ఇక్కడ సెల్ ఫోను బాగు చేసే షాపు కూడా లేదు, ఇప్పుడు ఎలా చెప్పు, మన ఇంటికి వెళ్ళే వరకు కూడా నీకు ఫోన్ లేనట్టే అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఎలా మనోజ్, పార్లర్ నుంచి నాకు చాలా ఫోన్ కాల్స్ వస్తాయి కదా అని అంటూ ఉంటే, సరేలే రేపు ఉదయమే నేను సిటీకి వెళ్ళి మొత్తం బాగు చేయించుకొని వస్తాను అని అంటూ ఉంటాడు మనోజ్. రేపటి వరకునా అని అనగానే అందాక నా ఫోను వాడుకో అని అంటూ ఉంటే, నీ ఫోన్ అంటే ఏన్నా యూట్యూబో ఫేస్బుక్కో చూస్తాను అంతే తప్ప నా ఫోన్ కాల్స్ రావు కదా, సిమ్ కూడా తడిచిపోయింది, ఇప్పుడు ఏం చెయ్యాలో అని రోహిణి అంటూ ఉంటుంది. రేపు ఉదయమే వెళ్తానని చెప్పాను కదా అని అంటూ ఉంటాడు మనోజ్. ఇంతలో ఇక రోహిణి ఫ్రెండ్ అయిన విద్యా దగ్గరికి మాణిక్యం భార్య అయితే వస్తుంది. ఇక మాణిక్యం భార్య వచ్చి ఎవరమ్మా లోపల అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే విద్య బయటికి వచ్చి ఎవరమ్మా నువ్వు, అదేంటి అంత పెద్దగా పిలుస్తున్నావు, మేనస్ లేదా నీకు అని అడుగుతూ ఉంటుంది విద్య. మేనస్ లేనిది నాకు కాదమ్మా మీకే, అయినా నా మొగుణ్ణి ఎక్కడికి పంపించారు, కనీసం ఫోన్ నెంబర్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది, ఏదైనా అవసరమైతే నీ దగ్గరికే రమ్మని చెప్పాడు, అందుకే నీ దగ్గరికి వచ్చాను అని అంటూ ఉంటే, నువ్వు మాణిక్యం భార్యవా అని అడుగుతూ ఉంటుంది విద్య. అవును మాణిక్యం భార్యనే, తొందరగా నా భర్తకి ఫోన్ చేయండి అని అంటూ ఉంటే అప్పుడే మాణిక్యానికి అక్కడ ఫోన్ లేదు, ఫోను అక్కడికి సిగ్నల్ లేదు కదా వెళ్ళదు అని అంటూ ఉంటే, అదేంటమ్మా కనీసం నా భర్తతో ఫోన్లో మాట్లాడడానికి కూడా మీరు ఫోన్ ఇవ్వలేదా, అదేమి యాక్టింగ్ చేయడానికి వెళ్ళడం, ఏదో సినిమాలో ఛాన్స్ వస్తుంది కదా అని ఎగరేసుకుంటూ పోయాడు. ఇంట్లోనే ఫోన్ పెట్టేసి వెళ్ళాడు. అతని దగ్గర ఉన్నది వేరే నెంబరు. ఆ నెంబరు కూడా అతనికి తెలియదని నెంబరు కూడా చెప్పలేదు. ఏదైనా సమస్య వస్తే నీ దగ్గరికి రమ్మని చెప్పాడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక విద్య అయితే సరే ఇప్పుడేమైంది, మీ ఆయనతో నువ్వు ఫోన్లో మాట్లాడాలా, చెప్పు ఏం జరిగింది అని అంటూ ఉంటే మా ఆయనతో నేను ఫోన్లో మాట్లాడడం కాదమ్మా, రేపు సాయంత్రం కల్లే మా ఆయన ఇంట్లో ఉండాలి. ఎందుకంటే బస్తీలో ఉన్న మా ఇళ్ళకి నోటీసు వచ్చింది. రేపు సాయంత్రంలోపు బస్తీలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మేము కోర్టు దగ్గరికి వెళ్ళాలి. ఇంట్లో నుంచి ఒక మనిషి, ఇంటి యజమాని తప్పకుండా కోర్టు దగ్గరికి రావాలని మాకు నోటీసులు ఇచ్చారు. ఆయన ఖచ్చితంగా ఉండాలి. ఆయన ఆ సమయానికి రాకపోతే అక్కడ మాకు పట్టా భూములు ఇస్తారట. ఎవరు వెళ్ళకపోతే వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇవ్వరని తేల్చి చెప్పేశారు. ఇప్పుడు నా భర్త రాకపోతే మాకు ఇల్లు పోయినట్టే. కాబట్టి నా భర్త ఎక్కడున్నా రేపు సాయంత్రం కల్లా ఇంటికి మీరు రప్పించాలి అని అంటూ ఉంటే, ఏంటమ్మా నువ్వు అలా మాట్లాడుతున్నావు, అయినా పని మీద వెళ్ళినవాడు అంత తొందరగా రమ్మంటే ఎలా వస్తాడు, రేపు సాయంత్రానికి మీ ఆయన రావడం కుదరదు అని అంటూ ఉంటుంది విద్య. ఏంటి అవతల నా ఇల్లు పోతుంది అంటే నా భర్త రావడం కుదరదంటావా? నీకు లక్కంత కొంపుంది, ఒక్కదానివే ఏడుస్తున్నావు. నాకు ఇద్దరు పిల్లలు, మీ నలుగురం బ్రతకాలంటే బయట పని చేసుకొని బ్రతుకుతాం. ఆయన మటన్ కొట్టి బ్రతుకుతాడు. మా నలుగురికి ఉండడానికి ఇల్లు, మా ఇల్లు మా పేరు మీద రాదు, మేము రోడ్డున పడాలి. ఇప్పుడు సొంత ఇల్లు రావడమే గొప్ప. ఇప్పుడు మాకు ఆ ఇల్లు రావాలంటే మా ఆయన ఉండాలి. చూడు, ఒకవేళ నువ్వు మా ఆయన్ని రేపు సాయంత్రం కల్లా ఇంటికి తీసుకురాకపోతేనా నీ మీద పోలీస్ కేసు పెడతాను. మా ఆయన్ని కిడ్నాప్ చేసి నాకు దూరంగా తీసుకువెళ్ళిపోయిందని నా పిల్లలు నేను వెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చుంటాం, గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటుంది మాణిక్యం భార్య అయితే. ఇక మాణిక్యం భార్య అలా అనేసరికి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది విద్య అయితే. ఇదేంటి ఇప్పుడు ఈవిడొచ్చి ఇంత గొడవ చేస్తుంది, ఇప్పుడు ఏం చెయ్యాలి, వెంటనే రోహిణికి విషయం చెప్పాలి అని విద్య అయితే రోహిణికి ఫోన్ చేస్తుంది. అలా రోహిణికి ఫోన్ చేస్తుంది కానీ రోహిణి ఫోను నీళ్ళల్లో పడిపోవడం వల్ల స్విచ్ ఆఫ్ అయిపోతుంది కదా. రోహిణి ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అనే వస్తుంది విద్యాకి. అప్పుడే ఒక్కసారి విద్య షాక్ అయిపోతూ ఉంటుంది. విద్య షాక్ అయిపోతూ, ఆ మాణిక్యం కొత్త నెంబరు నాకు కూడా ఇవ్వలేదు, పోనీ ఆ కొత్త నెంబర్ తెలిసిన ఆ మాణిక్యానికన్నా ఫోన్ చేసేదాన్ని, ఇప్పుడేం చేయాలి, ఇదేమో తన భర్త రేపు సాయంత్రం కల్లే రాకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూర్చుంటానంటుంది.
ఇప్పుడు ఏం చెయ్యాలి? ఈ రోహిణి ఏమో ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. నాకు ఈ గండం ఏంటి? అసలు ఈ ప్రాబ్లం ఎందుకు? ఇదంతా రోహిణి వల్లే వచ్చింది అని విద్య అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఇప్పుడు నేను ఇక ఊరు వెళ్ళాల్సిందే. ఏదో ఒకలాగా ఆ మాణిక్యాన్ని ఇక్కడికి తీసుకురావాలి, లేకపోతే నేను పోలీస్ స్టేషన్లో కూర్చోవాల్సి వస్తుంది అని అనుకుంటూ విద్య అయితే ఇక ఊరికైతే బయలుదేరుతుంది. తరువాత ఇక రోహిణి అయితే నా ఫోన్కి విద్య కూడా ఫోన్ చేస్తుంటుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి అని రోహిణి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు ఇక మీనా అయితే అందరికీ కూడా కాఫీ తీసుకొస్తుంది. అలా మీనా కాఫీ తీసుకొచ్చినప్పుడు అనుకోకుండా మాణిక్యం మీద కాఫీ అయితే ఒలిగిపోతుంది. అప్పుడే ఇక మాణిక్యం అయితే పర్వాలేదులేమ్మా అని అంటూ ఉంటాడు. కళ్ళు నెత్తి మీద కెట్టుకుని కాఫీ ఇస్తున్నావా నువ్వు? అసలు ఏంటి అతని ఒంటి మీదే కాఫీ పోస్తావా? నీకు అసలు బుద్ధుందా అని అంటూ నోటికొచ్చినట్లు ప్రభావతి అయితే తిడుతూ ఉంటుంది. అప్పుడే అది విన్న బాలు అయితే అంటూ ఉంటాడు, ఆ కాఫీ తన మీద ఒలిగినా సరే ఆయన పర్వాలేదులేమ్మా, నువ్వు కూడా చూసుకోలేనట్టుంది అని అంత కూలుగా మాట్లాడుతూ ఉంటే నువ్వెందుకు ఏదో పూనకం వచ్చిన అమ్మోర్లాగా అలా ఊగిపోతున్నావు అని అంటూ బాలు అయితే ప్రభావతిని అంటూ ఉంటాడు. అప్పుడు ఇక ప్రభావతి అయితే వాళ్ళ మంచితనం అదేరా, డబ్బున్న వాళ్ళు అలా మర్యాదగా ఉంటారు, నీలాంటి వాళ్ళు ఇలాగే గొడవ పెట్టుకోవాలని చూస్తారు అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడు ఇక మీనా అయితే ఎందుకంటే ప్రతిసారి కూడా మీ అమ్మ చేత అలా మాటలు అనిపించుకుంటారు? ఇక కొడుకుని అందరి ముందు గొప్పగా పొగిడే తల్లిని చూశాం కానీ ఇలాగా కొడుకుని అందరి ముందు దిగజార్చే తల్లిని మీ అమ్మనే చూస్తున్నాను అని మీనా అయితే ప్రభావతికి దిమ్మ తిరిగే సమాధానం చెప్తుంది. ఇక సమాధానంతో ప్రభావతి అయితే ఏంటే అంటే నేను బాగా చూసుకొని తల్లిని అనుకుంటున్నావా అని అంటూ ఉంటే వాడు ఉండేదాన్ని బట్టే నేను ఉంటాను అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. అప్పుడే మీనా అయితే ఆయన ఇలా తయారవ్వడానికి కారణం మీరే కదా, మీరు ఇద్దరు కొడుకుల్ని కూతుర్ని ముద్దుగా అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ఆయన్ని ఎప్పుడైనా ప్రేమగా రెండు ముద్దలు తినిపించారా? దగ్గరికి తీసుకున్నారా? అమ్మ ప్రేమని చూపించారా? ఏమీ చేయకుండానే ఆయన బుద్ధిగా మీ దగ్గర పెరుగుతారా అని అంటూ ఉంటుంది మీనా. మీరు వెళ్ళండి, ఏదో పనుందన్నారాగా, మళ్ళీ ఇక్కడే ఉంటే మీ అమ్మ ఏదో ఒకటి అంటూనే ఉంటుంది అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక బాలు అయితే బయటికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తరువాత చూసారా అత్తయ్య ఎన్నెన్ని మాటలు అంటుందో, నా పెంపకమే బాగోదంటుంది అని అంటూ ఉంటే మీనా చెప్పింది కరెక్టే కదా అని అంటూ ఉంటుంది సుశీల.
తరువాత ఇక విద్య అయితే ఊరి నుంచి వస్తుంది. ఇక విద్యాని చూసి రోహిణి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. విద్య, నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అని అడుగుతూ ఉంటుంది రోహిణి. ఏంటమ్మా విద్య బాగున్నావా అని అంటూ ఉంటాడు మాణిక్యం. అప్పుడే మాణిక్యం విద్యని పలకరించడం చూసి ప్రభావతి అయితే మీకు విద్య ముందే తెలుసా అని అడుగుతూ ఉంటే, నాకు విద్య ముందే తెలుసు, మా రోహిణి ఫ్రెండే కదా అని అంటూ ఉంటాడు మాణిక్యం అయితే. ఏంటే విద్య, ఏంటి ఇంత అర్జెంటుగా ఊరికొచ్చావు అని అనగానే, నీ ఫోన్ ఏమైందే, ఫోన్ అసలు స్విచ్ ఆఫ్ వస్తుంది అని అంటూ ఉంటే, ఫోను నీళ్ళల్లో పడిపోయింది, అందుకే స్విచ్ ఆఫ్ అయిపోయింది, ఏంటి ఏదైనా అర్జెంటా అని అడుగుతూ ఉంటుంది విద్య అని రోహిణి అయితే నీతో కొంచెం మాట్లాడాలి అని అంటూ ఉంటుంది విద్య. అప్పుడే ఇక రోహిణిని పక్కకి తీసుకువెళ్తుంది. పక్కకి తీసుకువెళ్ళి ప్రాబ్లం అంతా చెప్పడంతో రోహిణి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇప్పటికిప్పుడు ఈ మాణిక్యాన్ని ఇక్కడి నుంచి పంపించేస్తే అసలు మా అత్తగారికి లేనిపోని డౌట్లు వస్తాయి అని అనగానే అప్పుడే ఇంకా ఆ మాట విని అంటూ ఉంటుంది విద్య అయితే, ఇప్పుడు గనక మాణిక్యాన్ని పంపించకపోతే వాళ్ళ ఆవిడ ఇంటి మీదకి పోలీసులు పంపించేసేటట్టుంది, అందుకని ఇక ఈ మాణిక్యాన్ని పంపించక తప్పదు అని అంటూ ఉంటుంది విద్య. అప్పుడు ఇక మాణిక్యంతో ఒకసారి మాట్లాడదాం అని రోహిణి అయితే మాణిక్యాన్ని సైగ చేసి పిలుస్తూ ఉంటుంది. అలా మాణిక్యాన్ని సైగ చేసి పిలుస్తూ ఉన్న రోహిణిని గమనిస్తూ ఉంటుంది సుశీల అయితే. అప్పుడు ఇక మాణిక్యం అయితే ఫోన్ వస్తుందని నాటకమాడి బయటికి వెళ్తాడు. ఇదేంటి రోహిణి ఇతన్ని సైగ చేసి పిలిచింది, ఇతనేమో ఫోన్ వచ్చినట్టు నటిస్తూ బయటికి వెళ్తున్నాడు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని అనుకుంటూ ఉంటుంది సుశీల. తను వేరే వైపు నుంచి వెళ్ళి చాటుగా వాళ్ళ మాటల్ని వింటూ ఉంటుంది. ఇదిగో మీ ఆవిడ అర్జెంటుగా ఈరోజు సాయంత్రం నిన్ను ఇంటికి పంపించమంది అని అనగానే, ఎందుకు దానికి అంత అర్జెంట్ ఏంటి అని అంటూ ఉంటాడు మాణిక్యం. ఏమీ లేదు, మీ బస్తీలో మీ ఇంటిని నీ పేరు మీద రాస్తారట, రేపే ఆఖరి రోజని, రేపు సాయంత్రం కల్లే రాకపోతే మాత్రం పోలీసులకి మా మీద కంప్లైంట్ ఇస్తానని మీ ఆవిడ మాకు వార్నింగ్ ఇచ్చింది అని అంటూ ఉంటుంది విద్య అయితే. అప్పుడే అది విని మాణిక్యం అయితే ఇప్పుడే రావాలా కోర్టు కేసు అని మాణిక్యం అంటూ ఉంటాడు. నువ్వు వెళ్ళాల్సిందేనా, లేకపోతే మీ ఆవిడతో మాట్లాడు అని అంటూ ఉంటే, లేదు మేడం నేను వెళ్ళాల్సిందే, ఎప్పటి నుంచో కోర్టులో ఆ కేసు నడుస్తుంది, మా బస్తీలో ఉన్న ఇళ్ళకి పట్టా భూములుగా చెప్పి పట్టాలు ఇస్తారు, ఇప్పుడు కనుక తీసుకోకపోతే మాకు ఇల్లు లేనట్టే అని అంటూ ఉంటాడు మాణిక్యమైతే.
ఏంటి మాణిక్యం, ఈ విషయాలు ముందే చెప్పొచ్చు కదా, మరి నీ మీద ఎంత ఇన్వెస్ట్ చేశాను, నిన్ను మలేషియా నుంచి తీసుకొచ్చినట్టు మా అత్తయ్య దగ్గర డ్రామా ఆడాను, నీకు ఆ బంగారం అలాగే ఆ బట్టలు అంతా కూడా అప్పు చేసి తీసుకువచ్చి నువ్వు మలేషియా నుంచి అవి తీసుకొచ్చావని ఇక్కడ కవరింగ్ చేశాను, నువ్వేమో అలా మాట్లాడతావేంటి అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది సుశీల. వెంటనే వెళ్ళి ప్రభావతి నువ్వురా అని అంటూ ప్రభావతిని తీసుకొస్తుంది. అప్పుడే ఇక ప్రభావతి వచ్చి ఏంటత్తయ్యా, ఏంటి మీరు ఏదో చెప్పాలనుకుంటున్నారు అని అడుగుతూ ఉంటే, ఏం లేదు, నీకు ఒక విషయం చెప్పాలి, అటు చూడు ఒకసారి అని వాళ్ళు ముగ్గురు మాట్లాడుకోవడం చూపిస్తుంది. చూడు మాణిక్యం, నువ్విప్పుడు వెళ్ళిపోతానంటే సడన్గా కుదరదు, నువ్వు వెళ్ళిపోతానంటే మళ్ళీ మా అత్తయ్యకి నా మీద డౌట్ వస్తుంది, కాబట్టి అర్జెంటుగా నీకు ఏదో అవసరం వచ్చిందని మలేషియా వెళ్ళాలని నేను మా అత్తయ్యకి కవర్ చేసి చెప్తాను, నువ్వు కూడా అలాగే చెప్పు, ఒకవేళ రావాలంటే మళ్ళీ వద్దు గాని అని అంటూ ఉంటుంది రోహిణి. సరేనమ్మా, మా బస్తీలో ఇల్లు నా పేరు మీద రాగానే మళ్ళీ మీ ఇంటికి వచ్చి మలేషియా మావయ్యగా నటిస్తాను అని మాణిక్యం చెప్తాడు. విన్నావా, వాడేమి మలేషియా నుంచి రాలేదు, మీ కోడలు అబద్ధం చెప్పింది అని అంటూ ఉంటుంది సుశీల. అయితే ప్రభావతితో ఆ మాట విని సుశీల షాక్ అయిపోతూ ఉంటుంది. తర్వాత ముగ్గురు కూడా లోపలికి వస్తారు. లోపలికి వచ్చాక రోహిణి అయితే అంటూ ఉంటుంది, మా మావయ్య అర్జెంటుగా మలేషియా వెళ్ళాల్సి వస్తుందా అంటే అందుకని బయలుదేరుతున్నారు అని అంటూ ఉంటుంది రోహిణి. అదేంటమ్మా రోహిణి, వచ్చి ఎన్నో రోజులు అవ్వలేదు కదా, అప్పుడే మీ మావయ్య వెళ్ళిపోవడం ఏంటి అని ప్రభావతి అడుగుతూ ఉంటే, అర్జెంటుగా నాకు ఒక మీటింగ్ ఉంది, అందుకనే వెళ్ళాల్సి వచ్చింది, ఇప్పుడు వెళ్ళకపోతే కోట్లలో నష్టం వస్తుందండి అని అంటూ ఉంటాడు మాణిక్యం. అవునా, కోట్లలో నష్టం వస్తుందా, పర్వాలేదులేండి, మేనకోడలు ఇంటికి వచ్చి 2 రోజులు ఉండలేరా ఏంటి, మీ కోట్ల ఆస్తిలో 1 కోటి రూపాయలు పోతే ఏమైంది చెప్పండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. మీకేం తెలుసు డబ్బు విలువ, అలా మాట్లాడతారు అని అనంగానే అప్పుడే ఇక మాణిక్యం చెంప పగలగొడుతుంది ప్రభావతి. మాణిక్యం చెంప పగలగొట్టి ప్రభావతి అంటూ ఉంటుంది, ఏంట్రా నాకు డబ్బు విలువ తెలీదా, నాటకాలు వేసుకునేవాడికి డబ్బు విలువ బాగా తెలుసా అని మాణిక్యానికి షాక్ ఇస్తుంది ప్రభావతి అయితే. అప్పుడే రోహిణి అయితే అత్తయ్య ఏంటిదంతా అని అనంగానే అప్పుడే పక్కనే ఉన్న విద్య చంప పగలగొట్టి అంటూ ఉంటుంది ప్రభావతి, నిజం చెప్పు, అసలు ఇతను ఎవరు? నిజం చెప్పకపోతే ఇప్పుడు మీ ఇద్దరిని నేను పోలీసులకు పట్టిస్తాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక అందరూ కూడా వచ్చేస్తారు. అప్పుడే ఇక విద్య అయితే, నన్ను క్షమించండి ఆంటీ, మీరు పదే పదే వాళ్ళ ఫాదర్ని పుట్టింటి వాళ్ళని కలవాలని అంటున్నారని రోహిణి నేను ఇద్దరూ నాటకమాడి మటన్ కొట్టుకునే మాణిక్యాన్ని మలేషియా మావయ్యగా ఇక్కడికి తీసుకొచ్చాము అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి రోహిణిని అంటూ ఉంటుంది, అసలు నీకు ఈ మటన్ కొట్టే మాణిక్యాన్ని తీసుకువచ్చి మలేషియా నుంచి వచ్చాడని మీ మావయ్యగా నాటకం ఆడించాల్సిన అవసరం ఏంటి? నీకు నిజంగానే మావయ్య లేడా అని అంటూ ఉంటే, అది అత్తయ్య అని అనగానే, చూడమ్మా ప్రభావతమ్మ, ఇంకా నీకు అర్థం కాలేదా? అసలు తను కోటీశ్వరాలే అయ్యుండదు, అందుకనే తడబడుతుంది, అందుకనే నాటకం ఆడాల్సిన వాడిని ఇక్కడికి తీసుకొచ్చి నాటకం ఆడిస్తుంది అని అంటూ ఉంటాడు బాలు. నాకు ముందు నుంచి అనుమానంగానే ఉంది, కనీసం కన్న తండ్రి పెళ్ళికి వస్తాడు, ఎంత కోపమున్నా ఆ కోపంలో ఒక్కసారైనా మాట్లాడతాడు కదా కూతురుతో. కనీసం మీకన్నా ఫోన్ నెంబర్ ఇచ్చి మా నాన్నతో మాట్లాడమని తను చెప్తుంది కదా, ఏమీ చెప్పలేదు. కనీసం ఒక ఫోటో కూడా వాళ్ళ నాన్నకి సంబంధించింది మీకు చూపించలేదు. ఇదంతా చూస్తుంటే తను అంతా కూడా నాటకమాడి మనోజ్ని పెళ్లి చేసుకుందని నీకు అర్థం కావడం లేదా అని బాలు అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రోహిణి దగ్గరికి వెళ్ళి, నిజం చెప్పు, నువ్వు కోటీశ్వరాలువా కాదా అని అనగానే అప్పుడే రోహిణి అయితే, నేను కోటీశ్వరాల్ని కాదు ఆంటీ అంటూ నిజాన్ని బయట పెడుతుంది ప్రభావతి దగ్గర. రోహిణి అయితే అది విని షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.